Robinhood pre release event లో నట కిరీటి Rajendra Prasad star cricketer David Warner పై సంచలన కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ డేవిడ్ వార్నర్ ను ఉద్దేశించి, రే డేవిడ్, వచ్చి క్రికెట్ ఆడవయ్యా అంటే పుష్ప స్టెప్పులేస్తావా, నువ్వు మామూలోడివి కాదు రోయ్ వార్నరు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా తీవ్రంగా స్పందించారు. ఎంతో అనుభవం గల నటుడు స్టార్ క్రికెటర్ పై ఇలాంటి కామెంట్స్ చేయడం ఏంటని ఏకిపారేశారు. ఈ నేపథ్యంలో ఈ వివాదానికి చెక్ పెట్టేందుకు నటుడు రాజేంద్ర ప్రసాద్ సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ వార్నర్ కు బహిరంగ క్షమాపణలు తెలిపారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. Robinhood pre release event లో డేవిడ్ వార్నర్ పై అనుకోకుండా నోటి నుంచి మాట దొర్లింది. అది ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది కాదు. ఈవెంట్ కంటే ముందు అంతా కలిసే ఉన్నాం, ఎంతో సరదాగా గడిపాం. నితిన్ను వార్నర్ను మీరంతా నా పిల్లలాంటి వారు అని అన్నాను. మేమంతా ఒకరికొకరం క్లోజ్ అయిపోయాం. I love Warner, I love cricket. David Warner love our films, love our acting. ఆ తర్వాత నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు కదా, యాక్టింగ్లోకి రా, నీ సంగతి చెప్తాను అన్నాను. అతను అన్నాడు, మీరు క్రికెట్లోకి రండి, మీ సంగతి చెప్తానన్నాడు. ఇలా అల్లరి చాలా చేశాం. ఏదేమైనా తెలియకుండా ఎవరినైనా బాధ పెట్టుంటే మీ అందరికీ సారీ చెప్తున్నాను. ఇక ముందు జరగదు, జరగకుండా చూసుకుందాం. మార్చి ఇరవై ఎనిమిదిన రాబిన్హుడ్ సినిమా అందరూ చూడాలని రాజేంద్ర ప్రసాద్ కోరారు. నితిన్, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటించిన చిత్రం రాబిన్హుడ్. వెంకీ కుడుముల తెరకెక్కించిన ఈ సినిమాను Pushpa two fame Mythri movie makers నిర్మించింది.
I love David Warner. I love his cricket. David Warner love our films, love our acting. So మేము నాకు తెలిసి ఒకళ్ళకి ఒకళ్ళం బాగా క్లోజ్ అయిపోయాం. ఏది ఏమైనా ఈ జరిగిన సంఘటన ఆ, మిమ్మల్ని ఏదైనా మనసు బాధ పెట్టున్నట్టయితే ఎవరినైనా తెలియకుండా, నేను నిజంగా ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు కాబట్టి, అయినా కూడా I feel very sorry. నేను మీ అందరికీ సారీ చెప్తున్నాను. అలాంటిది ఇంకెప్పుడు జరగదు, జరగకుండా చూసుకుందాం.